సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలంలోని ధనశ్రీ గ్రామంలో 394వ చత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని సోమవారం రోజున శివాజీ యూత్ అసోసియేషన్ వారు స్థానిక ప్రజలు శివాజీ విగ్రహానికి పూలమాలలు సమర్పించి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. శివాజీ క్రీస్తు శకం 1630వ సంవత్సరము ఫిబ్రవరి 19వ తేదీన వైశాఖ మాసం శుక్లపక్షం తదియ నాడు పూణే జిల్లాలోని జున్నూరు పట్నం శివనేరి కోటలో జీజియాబాయి షహాజీ దంపతులకు జన్మించారు. వీరు మహారాష్ట్రలోని వ్యవసాయం చేసుకొని భోస్లీ సమాజానికి చెందినవారు. చత్రపతి శివాజీ తన రాజ్యంలో తన ప్రజలకు కష్టాలు రాకుండా చూసేవాడు. మహిళల క్షేమాన్ని కోరేవాడు. మహిళలు అతనిని అన్నయ్య అని పిలిచేవారు. చత్రపతి శివాజీ 1640వ సంవత్సరంలో 14వ తేదీ నాడు సాయిబాయి నింబాస్కర్ అనే మహిళతో వివాహం జరిగింది. చత్రపతి శివాజీ చాలా దయగల మహారాజ్ మరియు ధైర్యవంతుడు, యుద్ధ వీరుడు. చత్రపతి శివాజీ తన రాజ్యంలో ఎన్నో ఎన్నో పాఠశాలలు నిర్మించారు. చత్రపతి శివాజీ ఎప్పుడు యుద్ధము విషయంలో కొత్త కొత్త పద్ధతులను ఉపయోగిస్తారు. ఓటమి తప్పదా అనిపిస్తే యుద్ధం నుండి తప్పించుకునేవాడు. అనుకూలమైన సమయంలో గెలవాలని సూత్రాన్ని ఎక్కువగా నమ్మేవాడు. శత్రువులను జయించడంలో ఎంతో నేర్పరిని ప్రదర్శించేవాడు.
జై శివ. ఫోన్ ఫోన్ బండి. జై జై. అరే యాడ్ లైన్ వచ్చిరమ్మా, లైన్ లైన్ పెట్టమని, లైన్ పెట్టమని రా. జై శివాజీ, జై శివాజీ. ఇక్కడ ఆగు శివ, ఇక్కడ ఆగు. లైన్ లైన్ లైన్. మధ్యలో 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 గెరపంచి. అరే పక్కన లోపలగా లోపల రెండు చేయండి రా, రెండు చేయండి, రెండు రెండు రెండు. ఏ మూడు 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 ఏంటండి? మూడు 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 మూడు. బోలో శివాజీ మహారాజ్ కి. అరే లైన్ పెట్టమని, లైన్ లైన్. అరే మూడు పెట్టురా లైన్, మూడు పెట్టమని చెప్పు. అరే లైన్ పెట్టరా, లైన్ పెట్టరా, లైన్ పెట్టరా, కరెక్ట్ పెట్టరా. అటు నువ్వు లేచి.